అనకాపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో గంజాయి పట్టువేత. శుక్రవారం సాయంత్రం రైల్వే స్టేషన్ సమీపంలో ట్రాఫిక్ పోలీసులు, పట్టణ పోలీసులు సంయుక్తంగా వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో అటువైపుగా బైక్పై వెళుతున్న ఇద్దరు వ్యక్తులు పోలీసులను చూసి కంగారు పడడంతో పోలీసులకు అనుమానం వచ్చి వారిద్దరినీ అదుపులో తీసుకున్నారు. అనంతరం పోలీసులు వారి వద్ద ఉన్న బ్యాగ్ని తనిఖీ చేయగా బ్యాగులో చాక్లెట్ల కవర్లో చుట్టి ఉన్న గంజాయిని గుర్తించారు. ఈ సందర్భంగా శనివారం పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐ విజయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, శనివారం తమ సిబ్బంది వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగిందన్నారు. వారి నుంచి పది కేజీల గంజాయితో పాటు ఒక బైక్ని, రెండు సెల్ ఫోన్లను సీజ్ చేశామని పేర్కొన్నారు. పట్టుబడ్డ ఇద్దరు నిందితులు చెన్నైకి చెందిన వారిగా గుర్తించడం జరిగిందన్నారు. అల్లూరి జిల్లాలో కొనుగోలు చేసిన గంజాయిని చెన్నై తరలించి అక్కడ చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి విక్రయించడం జరుగుతుందని సీఐ తెలిపారు. గాంజాయి కేసులో అరెస్ట్ చేసిన ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలిస్తున్నామని సీఐ పేర్కొన్నారు. గాంజాయి నిందితులను పట్టుకోవడంలో ట్రాఫిక్ పోలీసులు, అలాగే పట్టణ ఎస్ఐ ఈశ్వరరావు తన సిబ్బంది కీలకంగా వ్యవహరించారని సీఐ విజయ్ కుమార్ తెలిపారు.
వేల ఇరవై ఐదు నిన్న సాయంత్రం ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు గూడ్షెడ్ జంక్షన్లో ఒక ఇద్దరు అనుమానితంగా బైక్ మీద వెళ్తుంటే ట్రాఫిక్ పోలీసు అదేవిధంగా మా ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్తో పాటు పట్టుకోవడం జరిగింది. వాళ్ళని విచారిస్తే ఇద్దరు కూడా తమిళనాడు సంబంధించినటువంటి వ్యక్తులు. ఒకరి పేరు వచ్చి Raman Prabhakar, son of late Raman, నలభై నాలుగు సంవత్సరాలు. ఇతను కోడాపల్లి జీమాడుగుల మండలం ఉంటున్నారు, కానీ బట్ ఇంతకుముందు నేటివ్ ప్లేస్ అయింది తమిళనాడు. అదేవిధంగా ఇంకో అతను జయవీరన్ కార్తి వీరదేవన్, సన్ ఆఫ్ కార్తి వీరదేవర్. ఇలా ఇద్దరు, ఇతనిది వచ్చి మదురై ఉసులుపట్టి గ్రామం, తమిళనాడు డిస్టిక్ అనమాట. సో ఇందులో ఎవరైతే దేవర్ అన్న అని ఉన్నాడో సెకండ్ పర్సన్, చెన్నైలోని ఆవడి ఆ ప్రాంతంలో చిన్న ప్యాకెట్స్ కింద అమ్మడం కోసం ఇక్కడ పది కిలోల గాంజా వాళ్ళ దగ్గర పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక బైకు వాళ్ళు పాడేరు ప్రాంతం నుంచి తీసుకొని ఇక్కడ మన అనకాపల్లిలో ఆ బైక్ పార్క్ చేసి, అదేవిధంగా ఇక్కడ ట్రైన్ మీద చెన్నై వెళ్ళే క్రమంలో మనకు గూడ్షెడ్ జంక్షన్లో పోలీస్ వారికి కనిపించడం జరిగింది. వాళ్ళు పారిపోతుంటే పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్స్, అదేవిధంగా పది కిలోల గాంజాయి, బైకు స్వాధీనపరుచుకున్నాం. ఈ కేసు దర్యాప్తులో ఉంది. ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడం జరుగుతుంది.